ఎక్కువగా రోగం ఉద్బలనంగా ఉంటే మీరు ఆహారాన్ని గంజి రూపంలో తీసుకోండి. ఇది అతి ముఖ్యమైన విషయం. గంజి అంటే ఒక లోటా బియ్యానికి 10 లోటాలు నీళ్లు వేసి రాత్రి నానబెట్టి ఉదయం మట్టి కుండలో చిన్న మంటలో 10 నిమిషాలు ఉడకబెడితే గంజి తయారవుతుంది. దానికి మీకు కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలు వేసుకొని గంజి రూపంలోనే పొద్దుటి నుంచి సాయంకాలం వరకు మెల్లిగా వేడి వేడి చేసుకుని, వేడివేడిగా కావాలంటే వేడిగా తాగండి, లేదు పర్వాలేదంటే చల్లగా కావాలంటే మజ్జిగ వేసుకొని ఇంకా నీళ్ళగా చేసుకొని గంజి రూపంలోనే ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 4 సార్లు ఆకలి అయినప్పుడు తినండి, ఆకలి కాకపోతే తినకండి. ఒక్కసారి ఆకలి అవుతుంది రోజు కంటే ఒక్కసారే తినండి. పొద్దున మధ్యాహ్నం 3 పూట్ల తినాలి అని వెళ్ళి వెళ్ళి తినకండి. 4 సార్లు ఆకలి అయితే 4 సార్లు తినండి, ఏమీ ఇబ్బంది లేదు. ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినండి, ఎప్పుడు ఆకలి కాకపోతే అప్పుడు తినకండి. Very simple. So గంజినే 4 సార్లు తాగండి. ఆ క్యాన్సర్లు ఎక్కువగా ఉన్నాయి, diabetes చాలా ఎక్కువ ఉంది అంటే గంజి రూపంలో మీరు తీసుకోవడం మొదలు పెడితే 6 వారాల్లో మీకు చాలా బాగవటం మొదలు పెడుతుంది. తర్వాత ఇడ్లీలు, పలావులు అవన్నీ చేసుకొని తినచ్చు. పలావు కూడా చేసుకోవచ్చు ఈ ధాన్యాలతో. కండరాలు విపరీతమైన నొప్పులు, in fact muscular dystrophy, spinal cord నుంచి నర్వ్స్ పోయి కండరాలు వీక్ అయిపోయి కృషించి శుష్కించి ఇలాంటి రోగాలకన్నిటికీ అతి అద్భుతమైన ఆహారం కొర్రలు, అండు కొర్రలు. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనె వారం వారం తాగాలి. తర్వాత పసుపు కషాయము, శుంఠి కషాయము, పచ్చి అల్లం కషాయము, శుంఠి కషాయము, సాదాపాకు కషాయము, రావి ఆకు కషాయం, ఈ 4 కషాయాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ నరాలకు కండరాలకు సంబంధించిన సాదాపాకు కషాయం చాలా చాలా ముఖ్యం నరాలకు సంబంధించినంత వరకు. బ్రెయిన్ ట్యూమర్ కూడాను ఇది బాగా పనిచేస్తుంది. సోరియాసిస్, ఎగ్జిమా ఇలాంటివన్నీ తగ్గాలంటే అతి ముఖ్యంగా మీకు కావాల్సిన ఆహారము సామెలు, కొర్రలు. అంటే 3 రోజులు సామెలు, 3 రోజులు కొర్రలు తినండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధాన్యం. కిడ్నీ ప్రాబ్లమ్స్కి కొత్తిమీర, పునర్నవ, రణపాల ఈ 3 ఆకులు కషాయాన్ని వారం వారం చేస్తూ తాగండి. అరికలు, సామెలు గంజి రూపంలో రోజు రోజు ఆకలైనప్పుడల్లా తాగండి. దానికి కావాల్సింటే కూరగాయలు, ఆకుకూరలు వేసుకోండి, గంజి రూపంలోనే తాగండి. ఆ స్కిన్ అలర్జీస్, కలబంద కలబంద కషాయం, నువ్వుల నూనె యథేచ్ఛగా రాత్రి పడుకునేటప్పుడు మీ చర్మానికి లేపనం చేసుకోండి. కలబంద కషాయము, తర్వాత మునగాకు కషాయము, తర్వాత కరివేపాకు కషాయం చర్మ రోగాలకు చాలా చాలా మంచిది. రక్తానికి కూడాను, రక్తం ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పారిజాత ఆకు, కరివేపాకు, బొప్పాయి ఆకు చాలా బాగా పనిచేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.